చదువు కొనలేక ప్రభుత్వ పాఠశాలలో చదువుకుందామని కోటి ఆశలతో కలలు కన్న నిరుపేద విద్యార్థులకు మన్యంలో చెట్ల కింద చదువుకునే పరిస్థితి తలెత్తింది. చెట్ల కింద చదువులపై వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. చదువు కొనలేక ప్రభుత్వ పాఠశాలలో చదువుకుందామని కోటి ఆశలతో కలలు కన్న నిరుపేద విద్యార్థులకు కొన్ని చోట్ల అనుకోని పరిస్థితులు ఎదురవుతున్నాయి. చెట్ల కింద చదువుకునే పరిస్థితి తలెత్తింది. ధనవంతుల బిడ్డల వలె ప్రైవేటు కాన్వెంటుల్లో ఏసీల్లోనూ ఫ్యాన్ కింద చదువుకోవాలని అత్యాశకు పోవడం లేదు. సాధారణ పరిస్థితుల్లోనైనా ఉపాధ్యాయుల నుంచి విద్య ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం అంటే కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరడం లేదు. ఒకవైపు ఎండలు మండిపోతున్నా చదువుకునేందుకు పాఠశాల తరగతి గదులు లేక విద్యార్థులు తల్లడిల్లిపోతున్నారు. సాలూరు మండలం తోనం పంచాయతీ మెట్టవలస గ్రామంలో గతంలో ఆర్సీఎం పాఠశాల ఉండేది. అది ఒక పాత భవనంలో దాన్ని నడిపేవారు. రెండేళ్ల కిందట ఆ భవనం కూలిపోవడంతో దాన్ని ఎంపీపీ స్కూల్గా మార్చారు. తర్వాత కొన్నేళ్ల పాటు తాత్కాలికంగా జీసీసీ భవనంలో పాఠశాలలు నడిపించారు. అనంతరం ఆ భవనాన్ని వినియోగంలోకి తీసుకురావడంతో అక్కడ ఖాళీ చేయించారు. ప్రస్తుతం పిల్లలకు పాఠాలు ఒక చెట్టు కింద పందిరిలోనే బోధించాల్సిన దుస్థితి నెలకొంది. పిల్లలకు సరైన సదుపాయాలు లేక ఎండలో ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఊరి చివర ఏర్పాటు చేసిన పందిరి నీళ్ళలోనే చదువుకుంటున్నారు. విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపాలంటే పట్టు పరుపులు, ఏసీలు, డిజిటల్ క్లాస్ రూములు ఇవేమీ అక్కర్లేదు. సమర్థవంతమైన ఉపాధ్యాయులతో వసతులతో కూడిన విద్యా బోధన ఉంటే సరిపోతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వారి ఆవేదనను అర్థం చేసుకొని సౌకర్యం కల్పించాలని కోరుకుందాం.
నా పేరు మువ్వల కుమారి, మాది మెట్టవలస. నేను ఎస్ఎం అంతేనా ఎస్ఎంసి చైర్మన్గా ఉంటున్నాను. ప్రస్తుతం మా ఊర్లో యాభై రెండు మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఊర్లో సరైన స్కూల్ లేకపోవడం వలన పిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు. ఆర్థిక స్తోమత లేక ఉండిపోతున్నారు. అలాగే ఉపాధ్యాయులు చెట్టు కింద స్కూల్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళకి సరైన బ్లాక్ బోర్డ్ లేకపోవడం వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మా ఊరికి ఒక మంచి భవనాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాం.
నేను పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్గా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మా గ్రామంలో ఆర్సీఎం ఎయిడెడ్ పాఠశాల ఉండేది. అదే సంవత్సరంలో ఎంపీపీ స్కూల్గా మార్చడం జరిగింది. పాఠశాల భవనం కూలిపోవడం వల్ల జీసీసీ డిపోలో పాఠశాల నిర్వహిస్తున్నాము. అయితే జీసీసీ మేనేజర్ గారు మేనేజర్ గారు డిపోని ఖాళీ చేయమని చెప్పడం వల్ల మా గ్రామ పాఠశాలలో ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లలు యాభై రెండు మంది ఇప్పుడు రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి వచ్చింది. పాఠశాల భవనం నిమిత్తం మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులైనటువంటి గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి ఈ విషయం పలుమార్లు చెప్పడం జరిగింది.
ఆవిడ వారం పది రోజుల్లో నేను పాఠశాల భవనాన్ని ప్రారంభిస్తానని చెప్పారు. కానీ ఇప్పటికి రెండు నెలలు కావస్తుంది, ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. అయితే ఈ యాభై రెండు మంది పిల్లలే కాదు, మా గ్రామంలో చాలామంది పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వస్తున్నటువంటి విద్యా సంవత్సరంలోపు మా గ్రామానికి పాఠశాల భవనాన్ని నిర్మించిస్తారని కోరుకుంటున్నాను.